అండి.
కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గాఢమైందంటారే. కన్న తల్లిని కాదని నీ చేతులతో గోరుముద్దలు తినిపించిన రామయ్యను కందమూలాలు తినమంటావా కైకా? నవరత్న డోల కఠినమని నీ చేతుల ఉయ్యాలలో లాలించిన రామయ్యను కటిక నేల మీద పవళించమంటావా కైకా? వెన్నలాంటి నీ మనసు ఎందుకింత పాషాణప్రాయమైపోయింది? నిన్నెందుకింత కాఠిన్యం ఆవహించింది? నిన్ను అర్థిస్తున్నాను కైకా, భరతునికి సంతోషంగా పట్టం కడతాను. కానీ కానీ నా రామచంద్రుని మాత్రం నా నుంచి దూరం చేయకు కైకా, దూరం చేయకు
అసంభవం. ఒక్క వరలో రెండు కత్తులు ఇమడవు.
కైకా. రాముడు లేకపోతే నా ప్రాణాలు నిలిచేనా?
మీరాడి తప్పిన రాముని ప్రాణాలు నిలిచేనా? మీరతనిపై ఆనపెట్టి బాస చేశారు.